Hi friends, ఈరోజు మనం ఓ ఊరి గురించి తెలుసుకుందాం. ఆ ఊరి పేరు Chintalagudem. సాధారణ ఊరు, కానీ రాత్రి అయ్యిందంటే అక్కడ ఎవ్వరూ బయట కనిపించరు తెలుసా? ఒకరోజు రాత్రి సత్యం అనే యువకుడు పొలాల్లోకి వెళ్ళాడు. చీకటి పడినా తిరిగి రాలేదు. అప్పుడు కొంతమంది యువకులు సత్యంను వెతకడానికి పొలానికి వెళ్ళారు. వాళ్ళకి పొలంలో ఓ నేరేడు చెట్టు కింద స్పృహ లేకుండా కనిపించాడు. సత్యం స్పృహలోకి వచ్చాక చెప్పింది విని ఆ ఊరి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ చెట్టు దగ్గర ఓ ఆడమనిషి తెల్ల దుస్తుల్లో భూమిని తాకకుండా గాలిలో తేలుతూ నా దగ్గరకు వచ్చింది అని చెప్పాడు. తరువాత ఆ చెట్టు వద్ద హోమం జరిగింది. ఆ ఆత్మకు శాంతి కలిగించామని ఆ ఊరి వారంతా నమ్మారు. కానీ కథ అంతటితో ఆగలేదు. మళ్ళీ ఓ కొత్త ఆత్మ, ఓ కొత్త రూపం, ఈసారి కోపంతో కనిపించింది. అదే ఆఖరి హెచ్చరిక అయ్యిందా? ఇది కథ కాదు, నిజం. ఆ చెట్టు ఇప్పటికీ అక్కడే ఉంది. వెళ్ళగలరా?